నేను మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అడగట్లా, లైక్ చేయమని అడగట్లా, కేవలం నేను అడుగుతుంది ఏంటయ్యా అంటే భారత్ మాతాకి జై అని ఒక కామెంట్ మాత్రం చేయండి. అది అయిపోయిన తర్వాత వీడియో చూడడం మనం కంటిన్యూ చేద్దాం. రీసెంట్గా china యొక్క విదేశాంగ శాఖ మంత్రి వాంగ్ యీ మన దేశాన్ని సందర్శించారు. ఈ విషయం మనకు తెలిసింది. ఈ సందర్భంగా ఆయన మన విదేశాంగ మంత్రి జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, ప్రధానమంత్రి నరేంద్ర modi వీళ్ళు ముగ్గురితో సమావేశమయ్యారు. ఈ పర్యటన ముగిసిన వెంటనే కొన్ని వార్తలు వచ్చాయి. అవి అమెరికాలో సంచలనం సృష్టించడమే కాకుండా ప్రపంచానికి ఒక కొత్త దిశను చూపించాయి. ఈ పరిణామం ప్రపంచ శక్తిలో మరోసారి పెను మార్పు జరగబోతోందని స్పష్టంగా సూచిస్తుంది. అంతేకాకుండా భారత్ యొక్క పారిశ్రామిక శక్తి కొత్త పుంతలు తొక్కబోతోంది. మన china మధ్య ఉన్నటువంటి చర్చల విషయంలో china అరుదైన భూ ఖనిజాలతో పాటు కొన్నిటి మీద ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తేసిందని ఒక ముఖ్యమైన విషయం వెలుగులోకి వచ్చింది. అంటే మన దేశం china నుంచి నేరుగా ఖనిజాలు, మిషన్లు ఇవన్నీ కూడా ఇంపోర్ట్ చేసుకోవచ్చు. వాటి సరఫరా లేకపోతే మెట్రోస్ రంగాల నిర్మాణం, హైవేల పూర్తి, ఈవీ బ్యాటరీల తయారీ, రక్షణ పరిశ్రమల నిర్వహణ ఇవన్నీ సాధ్యం కాదు. ఈ నిర్ణయం మన పరిశ్రమలకు ఎంతో ఊరట కలిగించింది. అంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి మాత్రం ఇది పెద్ద షాక్. ఎందుకంటే కొన్ని మాసాల నుంచి ట్రంప్ మన దేశాన్ని బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ china తీసుకున్న ఈ నిర్ణయం ఆయన ప్రయత్నాల మీద నీళ్లు జల్లేసింది. ఒకసారి ఆలోచించండి మీరే, ప్రపంచంలో 90% భూ ఖనిజాలు అరుదైనవి, అవి china దగ్గర ఉన్నాయి. ఇది చిన్న విషయం కాదు. Mobile chips, computer hardware, mobile systems, EV బ్యాటరీలు, సోలార్ ప్యానెల్స్ లేదా విండ్ టర్బైన్స్ ఇవన్నీ కూడా అరుదైన భూ ఖనిజాలను ఉపయోగిస్తారు. అంటే china ఈ ఖనిజాల యొక్క సరఫరాని ఆపేస్తే ఆ ప్రభావం మన రక్షణ, మ్యానుఫ్యాక్చరింగ్ వీటన్నిటి మీద పడుతుంది. ఇది ట్రంప్ ఎక్స్పెక్ట్ చేశాడు, china మనల్ని అడ్డుకుంటుందని. ఆ తర్వాత ట్రంప్ మన మీద సుంకాలు విధించి మనల్ని లొంగ తీసుకోవాలని ప్రణాళిక వేసుకున్నాడు. కానీ china వ్యూహాత్మకంగా వ్యవహరించి సరఫరాని నిలిపేయకుండా మళ్ళీ మొదలుపెట్టింది. మనకి ఒక పాజిటివ్ ఇంపాక్ట్నిచ్చి ఏషియాలో ఆట అనేది ఇండియా లేకుండా సాధ్యం కాదు అని అమెరికాకు ఒక మెసేజ్ పంపించింది. మీరే ఆలోచించండి, ట్రంప్ భారతదేశాన్ని, ఏ భారతదేశాన్ని అయితే బలహీనపరచాలనుకున్నా అదే భారతదేశం ఇప్పుడు మూడు అగ్ర శక్తుల్ని తనకు తగ్గట్టుగా నడుపుకుంటుంది. రష్యాకు సంబంధించి చౌకగా చమురు తెచ్చుకుంటుంది, అమెరికా నుంచి సాంకేతికత, రక్షణ ఒప్పందాలు పొందుతుంది. అదే సమయంలో china నుంచి పారిశ్రామిక వెన్నుముకగా నిలిచే యంత్రాలు, ఖనిజాల మీద ఉన్నటువంటి నిషేధాన్ని తొలగించుకుంది. ట్రంప్కి అత్యంత బాధ కలిగింది ఇక్కడే. చాలా బాధపడ్డాడు. మన దేశాన్ని ఒంటరి చేయాలనేది ట్రంప్ ప్రణాళిక. రీసెంట్గా ఇండియా మీద 50% టారిఫ్ వేశాడు. రష్యా నుంచి చమురు కొని యుక్రెయిన్ ఉద్యానికి ఆర్థికంగా సాయం చేస్తోందని బహిరంగంగా ఆరోపించాడు. వాషింగ్టన్ మీడియా భారతదేశం రష్యాకి తోడుగా ఉందన్నటువంటి ఒక వాదనని వ్యాప్తి చేయడానికి చాలా ప్రయత్నాలు చేశాం. కానీ ఇండియా ఎక్కడ లొంగల, బాగా ఇంకా తెలివిగా కూడా వ్యవహరించింది. రష్యా నుంచి చమురు కొంటూనే ఇంకో పక్క china నుంచి సరఫరా కూడా స్టార్ట్ చేసింది. అదే టైంలో అమెరికాతో రక్షణ సాంకేతిక ఒప్పందాలు చేసుకుంటూ సంబంధాలను మెరుగుపరుచుకుంటోంది. అంటే ఇండియా మూడు దేశాల నుంచి తన లాభాల్ని పొందుతోంది, ఎవరి ఒత్తిడికి లొంగలేదు. బీజింగ్ పర్యటనలో విదేశాంగ మంత్రి జైశంకర్ china భారతదేశంతో సంబంధాలను మెరుగుపరుచుకోవాలనుకుంటే ముందుగా వాణిజ్యం మీద ఉన్నటువంటి ఆంక్షల్ని ఎత్తేయాలని స్పష్టం చేశారు. china ఇది అర్థం చేసుకుంది. ఫలితంగా మన దేశంలో ఆగిపోయినటువంటి ప్రాజెక్టులు మళ్ళీ ఊపందుకునేటువంటి పరిస్థితి. మెట్రో సొరంగాల దగ్గర నుంచి హైవేలు, ఇవి బ్యాటరీలు, రక్షణ పరిశ్రమలు ఇవన్నీ కూడా అన్ని రంగాలకి కూడా చాలా పాజిటివ్. అంటే ఇది ట్రంప్ ఇమేజ్కి మాత్రం చాలా పెద్ద నెగిటివ్ దెబ్బ కింద, అంటే ప్రపంచంలో తానే గొప్ప ఇదిగా అమెరికా ఫీల్ అవుతున్నటువంటి టైంలో ఇండియా కొట్టినటువంటి ఒక స్ట్రాంగ్ దెబ్బ అనమాట ఇది.